దేశంలో వంట నూనె ధరలు భారీగా పెరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఒకేసారి ఇరవై నాలుగు పర్సెంట్ ఎక్స్చేంజ్ డ్యూటీ పెంచడంతో వీటి ధరలకు అడ్డు అదుపు లేకుండా ఉంది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి టారిఫ్ను కేంద్రం పెంచుకుంటూ పోతుంది. రెండు నెలల్లో లీటర్ ధర నలభై వరకు పెరిగింది. రష్యా, ఉక్రెయిన్ యుద్ధాల కారణంగా ధరలు పెరుగుతున్నాయని వ్యాపారవేత్తలు చెబుతున్నారు. మరికొద్ది రోజుల్లో లీటర్ వంట నూనె ధరే రెండు వందల వరకు దాటే అవకాశం ఉందని చెబుతున్నారు. ఐదు నెలల క్రితం ఎనభై ఐదు నుంచి తొంభై మధ్య ఉన్న ధరలు ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది నుంచి నూట నలభై ఐదు వరకు చేరుకున్నాయి. గత నెలలో తొంభై ఐదు పలికిన లీటర్ ఫామ్ ఆయిల్ ధర ఇప్పుడు నూట ముప్పై తొమ్మిదికి చేరింది. సోయాబీన్ నూనె ధర నూట ఇరవై నుంచి నూట నలభై ఏడు వరకు, సన్ఫ్లవర్ ఆయిల్ ధర నూట ఇరవై నుంచి నూట నలభై తొమ్మిదికి, ఆవ నూనె ధర నూట నలభై నుంచి నూట ఎనభై రెండుకు, వేరుశెనగ నూట డెబ్బై తొమ్మిది నుంచి నూట ఎనభై ఐదుకు పెరిగింది.
ఇప్పుడు మనం జనరల్‌గా విజువల్స్‌లో కూడా చూస్తున్నామండి. మనం ఇంటి దగ్గర లైక్ oil క్యాన్స్ తీసుకుంటాము. లేకపోతే లీటర్స్ వైస్ తీసుకుంటాం. కొంతమంది ప్యాకెట్స్ వైస్ తీసుకుంటూ ఉంటారు కదా! ఇక్కడ చూస్తే మీరే చూడండి, లైక్ గ్రౌండ్ నట్ oil వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ టిన్ అయితే ఇట్లా ఉంది. క్యాన్ అయితే ఇట్లా వస్తుంది. చాలామంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ చాయిసెస్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరు అయితే ఇట్లా బాక్సెస్ లాగా తీసుకుంటారు. కొంతమంది అయితే ఇట్లా క్యాన్స్ లాగా తీసుకుంటారు. ఆ పక్కనే రిఫైన్డ్ సన్‌ఫ్లవర్ ఆయిల్ అని చెప్పేసి ఉంది. అది కూడా ఫిఫ్టీన్ లీటర్స్ టిన్ అని చెప్పొచ్చు. అండ్ ఇవన్నీ కూడా different different brands, different different shops నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్ ఎగ్జిక్యూటివ్స్ నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి ప్రైస్ వైస్ చూసుకున్నా కూడా గత నెలతో పోలిస్తే ఇప్పుడు కాస్త పెరిగింది. ఫార్టీ రూపీస్ వరకు పెరిగింది అని చెప్పి దుకాణదారులు కూడా చెప్తున్నారు. ఇవి మాత్రమే కాకుండా అంటే ఈ రోజు అట్ ప్రెజెంట్ ప్రస్తుతం మన దగ్గర ఆహ్, మార్కెట్‌లో ఎలా ఉన్నాయి ప్రైజెస్ గనక అని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈవెన్ మనకు బోర్డ్ కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయి అని చెప్పుకోవాల్సి వస్తే సన్‌ఫ్లవర్ oil వన్ లీటర్ వచ్చేసి వన్ ఫార్టీ సిక్స్ రూపీస్. అలాగే గ్రౌండ్ నట్ oil కూడా one forty six, palm oil వచ్చేసి వన్ ఫార్టీ, రైస్ బ్రాన్ oil వచ్చి one forty five, sunflower oil fifteen litres వరకు టూ థౌజండ్ టూ టెన్ అని చెప్పి చూపిస్తున్నారు. అండ్ గ్రౌండ్ నట్ oil కూడా నియర్లీ వచ్చేసి మనకు two thousand two ten rupees అని చూపిస్తున్నారు. అలాగే sunflower oil five litres jar వస్తుంది, దానికి seven fifty five. అంటే groundnut oil five litres jar వచ్చేసి, అంటే సన్ఫ్లవర్ గ్రౌండ్ నట్ oil రెండు కూడా ఫైవ్ లీటర్స్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సెవెన్ సిక్స్టీ ఫైవ్ వరకు ధర పలుకుతుందనే చెప్పొచ్చు. అండ్ జింజిలీ oil వన్ లీటర్ వచ్చి టూ ట్వంటీ. ఇలా రోజువారీగా ప్రైజెస్లో వచ్చే డిఫరెన్షియేట్ని కూడా ఇలా బోర్డు రూపంలో పెట్టి దుకాణదారులు కస్టమర్స్కి కూడా చెప్తూ ఉంటారనమాట. సో ఇప్పటి వరకు ఈ ప్రైజెస్ హైక్ జరగడానికి కారణం అనేక కారణాలు ఉండొచ్చు. ఇటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, అటప్పుడు రష్యన్ యుక్రెయిన్కి వచ్చిన యుద్ధాల కారణంగా కూడా ఇటువంటి ప్రైజెస్ అన్నవి పెరిగాయి అని చెప్పి చెప్తూ వచ్చింది.
అండ్ గతంతో పోలిస్తే ఎయిటీ టు నైంటీ వరకు ఉన్నది ఇప్పుడు వన్ థర్టీ వన్ ఫార్టీ వరకు కూడా నార్మల్గా వంట నూనె ధరలు పెరుగుతూ వస్తున్నాయి. అండ్ పామ్ ఆయిల్ ధరలు కూడా ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకి. పూజకు సామా అంటే పూజకు వాడుకునే ఆయిల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా థర్టీ టు ఫార్టీ రూపీస్ వరకు కూడా పెరుగుతున్నాయని దుకాణదారులు అంటున్నారు. మరికొంతమందిని కలుద్దాము, అక్కడ కూడా తెలుసుకుందాం అసలు మార్కెటింగ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మార్కెటింగ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారో కూడా వారి మాటలు వినే ప్రయత్నం చేద్దాం.
లాస్ట్ మంత్ ఎంత one nought five one nought six ఉండే సన్ఫ్లవర్, ఇప్పుడు One forty six.
ఓకే. హ్మ్. హ్మ్.
పల్లి ఒక రెండు రూపాయలు పెరిగింది, ఎక్కువ పెరగలేదు.
ఓకే.
అది వన్ ఫార్టీ ఫోర్ నుంచి వన్ ఫార్టీ సిక్స్ అయింది.
హ్మ్.
ఇక నువ్వులు ఏం పెరగలేదు.
ఓకే.
మళ్ళీ రైస్ బ్రాండ్ కూడా చాలా పెరిగింది, అది ఫార్టీ వన్ రూపీస్ పెరిగింది దగ్గర దగ్గర.
ఓకే.
వన్ నాట్ ఫోర్ చాలా రోజులు ఉండే పోయిన నెలలో, వన్ ఫార్టీ ఫైవ్ అయింది.
హ్మ్. ఓకే. ఇప్పుడు వన్ ఫార్టీ దాకా అయింది.
పామ్ ఆయిల్ కూడా చాలా పెరిగింది, అది నైన్టీన్ వన్ హండ్రెడ్ ఉన్నది, one one thirty one forty ఇప్పుడు ఎంత అట్లా పెరిగింది.
ఓకే. హ్మ్. అవి ఎట్లా పెరిగినాయి? హ్మ్. ఓకే.
పూజ ఆయిల్ కూడా పెరిగింది మేడం.
అదే పూజవి అంటే నువ్వుల నూనె ఇవన్నీ వాడుతుంటారు కదా దేవుడికి, అవి ఎట్లా వచ్చినాయి?
మళ్ళీ నువ్వు నువ్వుల నూనె ఏం పెరగలేదు, దేవుడి నూనె మాత్రం మళ్ళీ పెరిగింది చాలా.
ఆ! అవునా? ఎంత పెరిగింది?
అది నలభై రూపాయలు పెరిగింది దాదాపు.
ఓకే. అంటే దీనికి కారణాలు ఏమంటారు? అంటే ఇది వరకు ఉన్నట్టుగా మార్కెట్ ప్రైజెస్ స్టబన్‌గా ఉండకుండా ప్రతి నెల కూడా మారుతూ వస్తుంది కదా! అసలు దీనికి కారణాలు ఏమని అనుకుంటున్నారు? అండ్ మీరు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? కస్టమర్ రెస్పాన్స్ ఎట్లుంది?
మా కస్టమర్కి సంబంధించి తక్కువ, మేమైతే ఇక్కడ ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుంచి వస్తుంది మేడం.
హ్మ్.
విజయ కంపెనీ అక్కడనే ఉంది, అక్కడి నుంచి వస్తుంది అది డిస్ట్రిబ్యూషన్ మొత్తం ఆడికి వెళ్ళే.
ఓకే.
అయితే ఇది మొత్తం ఇంపోర్టెడ్ ట్యాక్సీ అంటు అంటున్నారు మరి అక్కడ సెంట్రల్ నుంచే పెరిగిందంటే ఇదంతా.
హ్మ్. హుహు.
మన ఇంపోర్ట్ సన్ఫ్లవర్ మన దగ్గర లేదు, పామ్ ఆయిల్ మన దగ్గర లేదు, ఈ రెండు బయటికి వెళ్ళి రావాల్సినవి.
ఓకే. ఓకే. మీ దగ్గర ఉన్నాయి ఏంటండి మరి?
ఇప్పుడు ఇంకా మన ఇండియాలోనే పల్లితోటి నువ్వుతోటి రైస్ బ్రాండ్ ఈ మూడే మన దగ్గర ఎక్కువ ఉంటాయి.
ఇవే ఎక్కువ వెళ్తున్నాయి కూడా. ఓకే. అంటే ఇది వరకు అట్లా కస్టమర్స్ వచ్చి తీసుకెళ్ళడము, లీటర్స్ వైస్ తీసుకుంటున్నారా?
తక్కువ రే
ప్యాకెట్స్ వైస్ నార్మల్‌గా?
రేట్లు పెరిగినప్పుడు జర తక్కువనే తీసుకుంటారు ఇప్పుడైతే.
హ్మ్. ఓకే. మీరు ఎన్నేళ్ళుగా ఇక్కడ షాప్ రన్ చేస్తున్నారు?
మీరు నాలుగు నాలుగేళ్ళు అయిపోయింది నేను ఉండబట్టి.
నాలుగేళ్ళు అయిపోయిందా? ఓకే. నాలుగేళ్ల నుంచి ఇప్పటి వరకు చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి కదా!
ఓ చాలా సగానికి సగా కరోనా టైంలో మళ్ళీ చాలా పెరిగి ఉండే, ఇప్పుడు మళ్ళీ మధ్యలో తగ్గినాయి, చాలా తగ్గినాయి.
కరోనాకి ముందు, కరోనా తర్వాత ఎట్లా అనిపిస్తుంది? హ్మ్.
హండ్రెడ్ లోపలికి వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వన్ ఫిఫ్టీ దగ్గరకి ఆల్మోస్ట్ అవుతుంది.
ఇక పెరిగినా కానీ జనాలు ఇక భరిస్తారు.
హ్మ్.
కాకపోతే ఎంత పెరిగినా అయితే ఆయిల్స్ కంపల్సరీ వాడతారు కదా. ఇప్పుడు బయట వాళ్ళు బయట ఆయిల్స్కు మా ఆయిల్స్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
మేము ఎందుకంటే ఇక్కడే తయారు చేస్తాం కాబట్టి మా ఆయిల్స్ రేట్స్ ఎక్కువనే ఉంటాయి.
ఓకే.
ఇవి ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే కొంచెం డబ్బున్న అంటే హెల్త్ కేర్ మీద ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోగలుగుతారు. ఇంకోటి ఏంటంటే అవి ఇప్పుడు నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు అయినాయి.
హ్మ్.
దానివల్ల గిట్టంగా జనాలు ఏమంటారు అంటే దాన్ని తీసుకున్న కంటే ఇంకా వంద రూపాయలు పెట్టి ఇవి తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ ఆయిల్స్కి ఎక్కువ వాడుతున్నారు అన్నట్టు.
ఓకే.
గానుగ నూనెలు అని చెప్పి కల్తీ ఉండదు ఏముండదు, మంచిగా ఒరిజినల్స్గా ఉంటాయని చెప్పి. అలా మాకు నాకు త్రీ ఇయర్స్ నుంచి నాకు ఒక ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వరకు కస్టమర్స్ అయ్యారు, రెగ్యులర్ కస్టమర్స్.
ఓహ్! ఓకే.
మేము ఇచ్చే క్వాలిటీ క్వాంటిటీని బట్టి వాళ్ళే మంత్లీ వాళ్ళకి ఎంత కావాలనో అంత క్వాంటిటీ తీసుకెళ్తారు అనమాట.
ఓకే.
బల్క్ ఆర్డర్స్ అయితే పెద్దగా ఇంతవరకు రాలు. ఒక ఆర్డరు వచ్చింది, వాళ్ళు యూఎస్ఏకి తీసుకెళ్లారు ఒక వంద లీటర్లు వాళ్ళ ఫ్యామిలీ కోసమని.
ఓకే. హుహు.
ఒక అదొకటే పెద్ద ఆర్డర్ వచ్చింది. ఇక రీసెంట్గా ఒక మేడము నలభై లీటర్లు తీసుకెళ్ళింది అన్నట్టు. ఇక
మీరిక్కడే ప్రిపేర్ చేస్తారు అని అన్నారు కాబట్టి, అంటే మీకెవరైనా హెల్పర్స్ ఉన్నారా? ఆర్ ఎల్స్ మీరొక్కరే దీని పైన వర్క్ చేస్తారా? ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారండి? మీకు కావాల్సిన వస్తువులు గాని, సామాగ్రి గాని ఇవన్నీ ఎక్కడి నుంచొస్తాయి?
మేడం ఇవి కొన్ని మా పొలంలో పండుతాయి.
ఓకే.
కొన్ని మా పొలంలో పండుతాయి. కొన్ని కొబ్బర్లు మాత్రం నేను బయట బేగం బజార్‌కెళ్ళి తీసుకొచ్చుకుంటాను. ఇక్కడ హెల్పర్స్ ఎవరు లేరు. నేనే ఉంటాను ఒక్కడిని.
ఓకే.
సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ కింద ఇక బయట జాబ్ చేసే కంటే ఇది బెటర్ అనిపించిందనమాట.
Okay. Okay. Self employment better అనిపించింది అంటున్నారు కాబట్టి, అండ్ ఈ బిజినెస్‌లో మీరు రన్ చేస్తున్నారు కాబట్టి ఒక త్రీ ఫోర్ ఇయర్స్‌గా ఎలా అనిపిస్తుందండి?
yeah!
మార్కెట్ స్టాండర్డ్స్ కానివ్వండి, మార్జిన్ ప్రకారం చూసుకున్న బయట షాప్స్‌తో పోలిస్తే మీది అంటే మీ చేతి వృత్తి కాబట్టి, అంటే మీ చేతులతో చేసి మీరు అమ్ముతారు కాబట్టి కొంచెం ప్రైజెస్ ఎక్కువనే ఉంటాయని చెప్పేసి అని అన్నారు కాబట్టి ఎట్లా ఉంటుంది ఓవరాల్‌గా?
హ్మ్. మేడం ఇప్పుడు పల్లీలు పల్లి oil రావాలంటే ఒక రెండు కేజీల ఏడు వందల గ్రాములేస్తే ఒక లే ఒక కేజీ వస్తది.
ఓకే. హ్మ్.
రెండు కేజీల ఏడు వందల గ్రాములేస్తే ఒక కేజీ వస్తది. ఇప్పుడు అట్లాంటప్పుడు బయట నూట యాభై రూపాయలకి ఒక కేజీ ఎలా ఇవ్వగలుగుతుర్రు?
హ్మ్.
జనాలు అట్లా కొంచెం రియలైజ్ అయితుర్రనమాట.
ఓకే.
మేము చెప్పేదాన్ని బట్టి.
ఓకే.
వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు పల్లి ఎట్లా వస్తుంది? ఒక కేజీ oil రావాలంటే ఎన్ని పల్లీలు వేయాలని వాళ్ళు అడుగుతారు సింపుల్‌గా. మేము ఇలా చెప్తుంటే మరి అది ఎట్లా వస్తుందంటే అది మనకు తెలియదు సార్ అని చెప్పి చెప్తున్నాను.
హ్మ్.
అంటే ఒక కేజీ పల్లీలు ఒరిజినల్ oil కావాలంటే మినిమం రెండు కేజీల ఏడు వందల గ్రాములు, ఎనిమిది వందల గ్రాములు వేస్తే ఒక కేజీ oil వస్తది.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు కల్తీ ఆయిల్స్‌ని మెయిన్‌గా ప్యూర్ ఆయిల్‌ని గమనించాలి, గుర్తించాలి అంటే ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా అండి? గుర్తించొచ్చా మాలాంటి సామాన్యులు?
ఆ! కష్టం మేడం అది.
కష్టం.
హ్మ్.
ఓకే.
కష్టం. ఎందుకంటే ఆయిల్స్ ఎలా ఉంటాయనేది మనకు పెద్ద ఐడియా లేదు. ఎందుకంటే పెద్ద ఫ్యాక్టరీలు, పెద్ద వాళ్ళు బల్క్‌గా చేస్తారా? ఎట్లా చేస్తారా? అనేది మనకు ఐడియా లేదు.
ఓకే.
మనం ఇక్కడ చేసిన తర్వాత అవి కొంచెం మనకంటే మంచివి కావనేది మాత్రం ఒకటి అర్థం చేసుకోగలుగుతాం అనమాట. మేము ఇప్పుడు నేను ఇది ఆడిన తర్వాత బయట ఆయిల్స్ తినలేకపోతున్నాం.
ఓకే.
బయట బాయ్ టేస్ట్ గిట్టంగా అనిపించట్లేదు. మా ఆయిల్స్ తిన్న తర్వాత. అంటే మేము బయట కొనట్లేదు.
హ్మ్.
ఈ oil వాడిన తర్వాత ఆయిల్స్ సరిగ్గా మనకు హ్మ్, తినాలనిపించట్లేదనమాట. కుసుమలు, తెల్ల కుసుమలు ఉంటాయి. అవి అవి మా పొలంలోనే పండుతాయి మేడం. అలా ఒక యాభై క్వింటాల వరకు మాకు పొలమే వస్తాయి. అవి మొత్తం నాకు సరిపోతాయి. అవసరం అనుకుంటే మళ్ళీ మా పక్క వాళ్ళ దగ్గర నేనే తీసేసుకుంటానన్నమాట.
ఓకే. ఇప్పుడు వెనకాల బాటిల్స్ ఉన్నాయి కదన్న. ఇక్కడ పల్లి నూనె త్రీ ఫిఫ్టీ అని చెప్పి పెట్టారు.
ఇది
ఎన్ని లీటర్స్ వరకు వస్తది? ఈ బాటిల్ సైజ్ కూడా కొంచెం చూడ్డానికి చిన్నగానే ఉంది కదా! సో ఎంత ఉంటది?
ఇది హాఫ్ Litre.
Half litre. Okay.
ఇది హాఫ్ లీటరు, ఇదేమో లీటరు. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎంఎల్.
ఓహ్! హ్మ్.
ఇదేమో ఫోర్ పాయింట్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటదన్నమాట.
ఓకే. ఎక్కువ ఏ ఆయిల్స్ పోతాయన్న మన దగ్గర?
ఇది నా దగ్గర ఎక్కువ పల్లిది పోతది మేడం. పల్లిది, నువ్వులది ఎక్కువ వెళ్తది.
పల్లిదే పోతదా? ఓకే.
కోకోనట్ oil వంటకి తీసుకెళ్తారు చాలామంది.
హ్మ్.
ఇవి ఎక్కువ వెళ్తాయి అన్నమాట. ఈ మూడు ఎక్కువ వెళ్తాయి నా దగ్గర.
ఓకే. కోకోనట్ oil హెయిర్‌కి కూడా కొంతమంది యూజ్ చేస్తూ ఉంటారు కదా!
ఆ! తీసుకెళ్తారు, వాడతారు కొంతమంది.
హ్మ్.
ఆహ్, తీసుకెళ్ళిన వాళ్ళు కొంతమంది మీ ఆయిల్స్ బాగున్నాయండి అని కాంప్లిమెంట్ ఇచ్చారు.
ఓకే.
ఇక అది మనకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
<chuckles> ఓకే. ఓహ్!
ఒకటి మనం మార్కెట్లో ఉన్నాం కాబట్టి జెన్యూన్‌గా ఉండాలనుకున్నాము. క్వాలిటీ పర్ఫెక్ట్‌గా ఇస్తే మనకు ఎక్కడున్నా కానీ బిజినెస్‌లో గ్రే వచ్చేస్తదన్నమాట. పైకి రాగలుగుతాం అన్నమాట. సపోర్ట్ అయితది.
యాహ్!
మనం ఇచ్చేదాన్ని బట్టే వస్తుంది మేడం.
బయట వాళ్ళు గూడా వస్తారు.
బయట వాళ్ళు వస్తారు కస్టమర్లు. నేను ఎక్కడ ఎవరికి చెప్పలేదు. తీసుకెళ్ళిన కస్టమర్ వాళ్ళకే వాళ్ళు వాళ్ళు చెప్పుకొని రావడమే, పలానా వాళ్ళు మీ దగ్గర తీసుకెళ్ళారంట, మీ దగ్గర బాగున్నాయంట అని చెప్పేసి వచ్చిన వాళ్ళు నాకు ఇప్పుడు నాలుగు వందల యాభై మంది కస్టమర్లు అయ్యారు అన్నట్టు.
హ్మ్. ఓకే. మీరు రోజుగా ఎంత వరకు సంపాదిస్తారన్న? అంటే మార్కెట్ ప్రైజెస్ గూడా రోజు డైలీ ఉండదు.
ఇది డైలీ ఉండదు మేడం మనకు డైలీ.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒకటి తారీఖు నుంచి పది తారీఖు లోపలనే తీసుకెళ్తారు ఎక్కువ. అంటే కస్టమర్ మంత్లీకి ఒకసారి అవసరం ఉంటుంది కాబట్టి ఇది మనకు ఒకటి తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు బిజినెస్ ఎక్కువ ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే. అంటే మీరు అంటే బిజినెస్ తక్కువున్నా, ఎక్కువున్నా రోజు మీరు ఇక్కడే ఉంటారా?
ఇప్పుడు పచ్చాళ్ళ సీజన్ వస్తే ఎక్కువ ఉంటుంది. మా ఇక్కడే ఉంటాం కాబట్టి మాకు ఇబ్బంది ఏం లేదన్నమాట.
ఓకే.
ఈ శాలరీ మిగులుతుంది అన్నట్టు.
హ్మ్.
బయట బయటకు వెళ్తే ఇప్పుడు కంపల్సరీ ఏదైనా ఇష్యూస్ ఉన్నా లీవ్స్ పెట్టుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడైతే ఇది మనకు అవసరం లేదన్నట్టు.
మీరే కాబట్టి.
అట్లా మనమే కాబట్టి ఇక అలా బాగుంటుంది.
అంటే ఆల్మోస్ట్ అన్నివి కూడా ఈ మధ్య కాలంలో కంపేర్ చేస్తే బిఫోర్ that అన్ని ప్రైసెస్ ఇంక్రీజ్ అయ్యాయి.
హ్మ్.
మెయిన్లీ చెప్పాలంటే ఆయిల్స్ మాత్రం టూ మచ్ అయిపోయాయి అనమాట. ఆల్రెడీ ఇప్పుడు ఇంతకు ముందు palm oil ninety change hundred below ఉన్నది ఇప్పుడు one twenty five one thirty వరకు రీచ్ అయింది.
హ్మ్.
అలాగే సన్ఫ్లవర్ oil కూడా వన్ ఫార్టీ ఫైవ్ వరకు వెళ్ళింది. ఈ ప్రైస్ కనుక మనం స్టాప్ చేయకపోతే మాత్రము జనాల్లో చాలా ఆ, వ్యతిరేకత వస్తుందని చెప్పొచ్చు అండి. అంతేకాదు, ఎందుకంటే సామాన్య ప్రజడు పొద్దున్న మనుషులు పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడా యూజ్ చేసేది ఆల్మోస్ట్ కిచెన్లో కా ఇంట్లో కావచ్చు, మేబీ కమర్షియల్గా కావచ్చు, ఆయిలే ఎక్కువ యూజేజ్ ఉంటుంది. సో that అది అంత ఇంక్రీజ్ అవ్వడం అనేది జనాలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. oil అంటేనే భయపడే రేంజ్కి వచ్చారు. మేబీ ఇది మ్, ఒక పొలిటికల్ టచ్ అని అనుకోవచ్చు. మ్, అలా కాకుండా మన నుంచి మన దగ్గర ఆ, ఒక మన దగ్గర ఉత్పత్తి అయిన ఆయిల్ని మనం ఎక్స్పోర్ట్ చేయడం వల్ల మనకి ఆ కొరత ఏర్పడి ఉండొచ్చు. అదర్వైజ్ ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ వార్ కూడా జరుగుతుంది కాబట్టి సో that దానివల్ల కూడా oil వల్ల రేట్ పెరిగి ఉండొచ్చు కూడా మేబీ.
అవును.
సో That ఏది ఏమైనా సరే కానీ బాధపడేది మాత్రం సామాన్య ప్రజానికులనే చెప్పాలి.
ఓకే. అవును.
ఎవరైనా ఇన్ కేస్ ఒక ప్రొడక్ట్ అని అంటే ఈ యూజువల్గా చెప్పాలంటే మనం రైస్ కానీ వెజిటేబుల్స్ కానీ oil కానీ ఎక్కువ యూజ్ చేస్తాము. ప్రతి ఒక్కళ్ళ యూజ్ యూజెస్ అదే ఎక్కువ ఉంటుంది. సో ఆ oil అనేది ఇంతగా డిఫరెన్స్ అనేది ఎప్పుడు రాలేదు. ఈ ఈ కాస్ట్ అసలు ఎప్పుడు ఎవరు చూడలేదు కూడా. ఇంత ఈ కాలంలో కూడా ఇంతగా రేటు పెరగడం అనేది ఆ, కష్టమైన విషయమే. ఈ రేటు తొందరగా తగ్గించేస్తే, ఈ oil అనేది oil రేటు తగ్గించేస్తే కొంచెం ప్రజలు కొద్దిగా కూల్ అవుతారనేది చెప్పచ్చు. ఇంకోటి ఏంటంటే అండి, ఇలాంటి oil ఇంత రేట్లు వెళ్ళడం వల్ల రోజు ఉపయోగపడే వస్తువు కాబట్టి నకిలీ తయారయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో ఆ నకిలీలు ఏమవుతుంది ఈ టైంలో, ఓ ఎప్పుడేమైనా ఒక ఒక కస్టమర్ కానీ ఒక పర్సన్ ఎవరైనా వచ్చారనుకోండి, వన్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ అయింది, వన్ ఫిఫ్టీ అవుతుంది, దాన్ని ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్కి తగ్గించారంటే అమ్మో టెన్ రూపీస్ తగ్గింది కదా అదే ఇచ్చేయండి అని అంటారు. సో that దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా స్టార్ట్ అవుతాయి. సో ఇట్లాంటివి అనేది ఆ, పెరుగుతుంది. కొద్దిగా ఒక ఫైవ్ రూపీస్ ఏది టెన్ రూపీ పెరిగింది అన్నప్పుడే దాన్ని అవాయిడ్ చేసుకొని తగ్గించుకుంటూ పోవాలి. అలా మనం దాన్ని వాళ్ళు గవర్నమెంట్ నెగ్లెక్ట్ చేస్తే అది పెరుగుతూ పోతుంది. దీనివల్ల నష్టాలు చూడండి, ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడడం ఒకటి, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ రావడం ఒకటి, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇప్పుడు మనము అల్లం పేస్ట్ ఇలాంటివే చూస్తున్నాం. చాలా మన కల్తీలు జరుగుతున్నాయని. ఇంత రేట్‌లో ఉండేది ఎక్కువగా యూజ్ అయ్యేది oil కాబట్టి, ఈ రేట్‌లో వాడక వాళ్ళేమన్నా కూడా కల్తీ oil వాడితే కూడా అది ఆ ఎఫెక్ట్ అంతా జనం మీదనే పడతది.
అవును.
సో, జనం యొక్క హెల్త్ క ప ప్ర మీద ప్రభావం చూపిస్తది కాబట్టి, ఈ oil రేట్స్ మాత్రం వెంటనే యాక్షన్ తీసుకొని ఇమ్మీడియేట్‌గా తగ్గించకపోతే మాత్రం ఇది ఎక్కడి వరకు వెళ్తదో కూడా మనం చెప్పలేము.
అంటే మీ
ఇప్పుడు క్వాలిటీ వైస్ అంటే అండి మనం ఏం నమ్ముతాము? బ్రాండ్‌ని నమ్ముతాము. ఈవెన్ గోల్డ్ రప్ అవ్వచ్చు, ఫ్రీడమ్ అవ్వచ్చు, ఫార్చ్యూన్ అవ్వచ్చు, విజయ సన్‌ఫ్లవర్ కావచ్చు. మనం బ్రాండెడ్ చూసి తెచ్చుకుంటాం. దాంట్లో మనం టెస్ట్ చేసి తీసుకునే విధానం ఉండదు. సో, మనం అది టే దాని క్వాలిటీ వైస్‌గా అంటే బ్రాండెడ్ తీసుకొచ్చుకొని సేల్ చేస్తాం కాబట్టి దాంట్లో మనమేమి డౌట్ పడవలసిన అవసరం ఉండదు. మేబీ అదే ఫస్ట్ క్లా క్వాలిటీది మెయింటైన్ చేస్తాము.
ఓకే.
అదీ కాక ఇప్పుడు మనము తీసుకో తెచ్చుకోవడం అంటే మనకి కొంచెంమంది మాకు డీలర్ సప్లై చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మేము పర్చేజ్ చేస్తాము. ఏదైనా ఫంక్షన్ లాంటిది జరిగిందనుకోండి, వాళ్ళకి బల్క్‌లో ఆర్డర్ అవసరం పడుతది కాబట్టి హోల్‌సేల్ కమ్ రిటైల్ కాబట్టి రెండు రకాలుగాను మా దగ్గర బిజినెస్ జరుగుతది. రిటైల్‌గాను తీసుకెళ్తారు. హోల్‌సేల్‌గాను కూడా మాకు ఆర్డర్స్ వస్తాయన్నమాట.
ఓకే. సో, ఈ
సో, ఈ ఈ దీంట్లో ఇంత రేట్‌లో మేము ప్రాఫిట్స్ అయితే తీసుకోవడం లేదు.
ఆ!
ఏ రేట్‌కైతే వస్తుందో ఆ రేట్‌కి మేము స మేము సేల్ చేయాల్సొస్తుంది. పర్చ సేల్ చేస్తున్నాము.
అంటే పరిస్థితులు అక్కడి దాకా తీసుకొచ్చాయంటారు.
అంతే కదా! ఇప్పుడు మే గా ఎ అక్కడ ఒక రకంగా దెబ్బ కొట్టేసి మనము ఈ టైంలో ప్రాఫిట్స్ తీసుకుంటే కస్ట నా లాస్ అయ్యేది కస్టమరే.
యాహ్!
సో that మా వరకు మేము ఒకటి పెట్టుకున్నాం అంతే. ఈ ఆయిల్స్ ఇంత రేట్‌లో ఉన్నాయి కాబట్టి మనకు ఏ రేట్ అయితే వస్తుందో నో వితౌట్ ప్రాఫిట్ మేము oil అనేది మేము సేల్ చేస్తున్నాం అన్నమాట. అది మాకు మేముగా మేము పర్సనల్‌గా తీసుకున్న decision.
ఆ!
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.